ఇంగ్లాండ్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు చాలా అద్భుతంగా పోరాడినప్పటికీ కూడా ఓటమిని చవిచూస్తుంది. ముఖ్యంగా జట్టు ఆటగాడైన జోరూట్ అద్భుతమైన సెంచరీతో కదం తొక్కాడు. దాదాపుగా నూట ఇరవై పరుగులు చేసి ఇంగ్లాండ్కు విజయాన్ని అందిద్దామని సాయశక్తులా ప్రయత్నించాడు. తనకి తోడుగా జోస్ బట్లర్ కూడా బాగానే రాణించినప్పటికీ కూడా ఓటమి మాత్రం వాళ్ళని పలకరించి ఇక రెండో ఓటమి కూడా మూట కట్టుకోవడంతో సెమీఫైనల్స్కి వెళ్లకుండానే ఈ టోర్నమెంట్ నుంచి నిష్క్రమించడం జరిగింది. అయితే ఒకవైపు ఒమర్జాయ్ అయితే ఇక ఇంగ్లాండ్ జట్టు కీలకమైన ఆటగాళ్ళందరినీ నట్టి విరగొట్టాడు. ఒక్క దెబ్బతో తన బౌలింగ్ పవర్ ఏంటో చూపించాడు. ఇక మ్యాచ్ ఓడిపోయిన తర్వాత జోస్ బట్లర్, జో రూట్తో పాటుగా జోఫ్రా ఆర్చర్ ఇంకా ఆటగాళ్ళందరూ కూడా కన్నీటి పర్యంతం అయిపోయారు. ఇక జోస్ బట్లర్ అయితే వెక్కి వెక్కి ఏడుస్తూ కళ్ళెంబట నీళ్లను తుడుచుకుంటూ ఉండిపోయాడు. ఇక జో రూట్కి ఏడుపు ఆగలేదని చెప్పుకోవాలి. తన బాధను చూసి ఆ తోటి ఇంగ్లాండ్ ఆటగాళ్ళందరూ తనని ఓదార్చే ప్రయత్నం చేశారు. జోస్ బట్లర్ అలాగే జో రూట్ ఏ ఏడవడంతో ఒక్కసారిగా మైదానం అంతా కూడా సైలెంట్ అయిపోయింది. అయితే నిజానికి ఆట ఓడిపోయినప్పటికీ కూడా జో రూట్ పోరాటం అద్భుతమని చెప్పుకోవాలి. ఎందుకంటే టెస్ట్ క్రికెటర్ అయినప్పటికీ కూడా తనని ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు మళ్ళీ తిరిగి వన్డేల్లోకి తీసుకొచ్చి తనకి అవకాశం ఇస్తే దాన్ని చాలా చక్కగా అందిపుచ్చుకున్నాడు. కానీ దురదృష్టం తనని వెంటాడి ఇక ఆఖరికి ఓటమి పాలైంది. ఒకవేళ గెలిచి ఉండుంటే బహుశా జోరూట్ సెంచరీకి ఒక అర్థం వచ్చుండేది. అయినప్పటికీ కూడా జోరూట్ నిన్నటి మ్యాచ్లో ఓడిపోయిన హీరో అనే చెప్పుకోవచ్చు.